ఇవ్వాల్సిన హామీలు ఏదైతే మేడారం సమ్మక్క సారక్క జాతరకి జాతీయ హోదా అడిగితే వాళ్ళు మాకు ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డు. ఐఐఎం అడిగితే మాకు ఇచ్చింది ఏంది? మెడికల్ కాలేజ్ అడిగితే మాకు ఇచ్చింది ఏంది? ట్రిపుల్ IT అడిగితే మాకు ఇచ్చింది ఏంది? ఉద్యోగాలు అడిగితే మాకు ఇచ్చింది ఏంది? ఏదైతే తెలంగాణను అభివృద్ధి పరచాలంటే మాకు ఇచ్చింది ఏంది? ఏదైతే బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల చూపించే ఒక వివక్షకి నిరసనగా బీజేపీ పార్టీ ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గాని, బీజేపీ పార్టీ నాయకులు తెలంగాణ వాటా మాది మాకివ్వండి, మా ఉద్యోగాలు మాకివ్వండి, మా యూనివర్సిటీలు మాకివ్వండి, మా కాలేజీలు మాకు ఇవ్వండి రా నాయన అంటే మేము మీకేమి ఇయ్యము, మేము ఇచ్చేది గాడిద గుడ్డు అనే విధంగా వారి యొక్క వ్యవహార శైలి ఉంది. కాబట్టి దానికి నిరసనగా బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల వ్యవహరించే తీరుకి నిరసనగా ఈరోజు గాడిద గుడ్డు లెక్క వారి యొక్క వ్యవహారం ఉందని చెప్పి ఒక వినూత్నంగా ఈ యొక్క కార్యక్రమాన్ని NSUI తరఫున రాష్ట్ర పిసిసి కార్యవర్గ సభ్యుల యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా బీజేపీ పార్టీ నాయకులకి చిత్తశుద్ధి ఉంటే మేము అడిగిన ప్రశ్నలకి తెలంగాణకి గత 5 సంవత్సరాలకెళ్ళి ఇక్కడ ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి అయినప్పటికెళ్ళి ఎన్ని నిధులు తీసుకొచ్చారు, మేము చెప్పిన హామీలో ఎన్ని హామీలు ఇచ్చిరో చెప్పాలని చెప్పి ఏదైతే కిషన్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నాను.